ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలను అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలను అమలు చేయాలి. పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్ల స్థలాలు ఇవ్వాలి. ఇళ్ల స్థలాల నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న భూ సమస్యలు పరిష్కారం చేయాలి. వేలాది ఎకరాల ప్రభుత్వ భూమిని గుర్తించి భూమి లేని పేదలకు పంచాలి. పెంచిన నిత్యావసర రేట్లు తగ్గించాలి. పెంచిన నిత్యావసర వస్తువుల రేట్లు తగ్గించాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 8, 9, 10 తేదీల్లో ఇల్లు లేని నిరుపేదల కోసం ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ రెవెన్యూ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమాలు తెలియజేయమని పిలిపించారు. అందులో భాగంగానే gajapathinagaram నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో ఎవరు ఇల్లు లేని పేదవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇస్తాం, అలాగే పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇస్తాం. గత ప్రభుత్వం ఎటు సాలినటువంటి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. గ్రామీణంలో ప్రాంతాల్లో సెంటు పావు ఇచ్చారు, పట్టణ ప్రాంతాల్లో సెంటు ఇచ్చారు. మేము అలా కాదు, మేము వస్తే భారీగా ఇల్లు కట్టుకోవడానికి కుటుంబాలతో సుఖ సంతోషాల్లో ఉండడం కోసం మేము మంచి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 మాసాలు అవుతున్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు ఎక్కడా గుర్తించలేదు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు మా పోరాటం కొనసాగిస్తాం. గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు, ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదల పక్షాన పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా.